హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అక్షయ తృతీయ రోజున పూజకు ముందుగానే ఎటువంటి ఏర్పాట్లు చేసుకుంటే బ్రహ్మముహూర్త సమయంలో పూజను ఆచరించవచ్చు అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. రేపే అక్షయ తృతీయ కదా. అక్షయ తృతీయ రోజున బ్రహ్మముహూర్త సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ చాలా సులభంగా పూజను ఆచరించటానికి ఈ చిన్న చిన్న టిప్స్ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా అయితే పీఠంను ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి అనుకుంటున్నామా, పూజ మందిరంలో పూజను ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నామా అనే విషయాన్ని ముందుగా మైండ్లో పెట్టుకునేసి పీఠంను ఏర్పాటు చేసుకుంటున్నట్లయితే చక్కగా పీఠంను అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలానే పూజ మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి అంటే పూజ గదిని, అలానే అమ్మవారి చిత్రపటాలను, దేవుని చిత్రపటాలను అన్నిటినీ శుభ్రం చేసుకోవాలి. ఎలానో అమావాస్య వెళ్ళిపోయింది కదా నిన్న. సో అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత చాలామంది పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. అలా శుభ్రం చేసినట్లయితే మరలా శుభ్రం చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ శుభ్రం చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా పూజ మందిరాన్ని మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి ఇలా అందంగా అలంకరించుకోండి. అలానే కుబేర కుండలు అని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. ఈ కుబేర కుండలను కూడా తెచ్చిపెట్టుకోండి. ఈ కుబేర కుండలు కనుక తెచ్చుకుంటే మనము ఎప్పుడు ఏ పూజ చేసినా కానీ అమ్మవారికి ఈ కుబేర కుండలలో మనము అమ్మవారికి మంగళకరమైన వస్తువులను పెట్టి పూజలో అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. కుబేర కుండలను ఐదు కానీ, లేకపోతే మూడు కానీ, లేకపోతే ఏడు, పదకొండు ఇలా కుబేర కుండలను అయితే తెచ్చుకుంటూ ఉంటారు. మీకు ఎన్ని కుండలు అందుబాటులో ఉంటే అన్ని తెచ్చుకోండి. నేను ఇక్కడ కుబేర కుండలకు కలర్స్ అనేది వేసుకున్నాను నేనే, నాకు మంచిగా అనిపిస్తాయి అని ఇలా వేసి పెట్టుకున్నాను.
అక్షయ
తృతీయ రోజున ప్రత్యేకంగా అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. అక్షయ పాత్రను ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి.
అక్షయ
పాత్రను ఏర్పాటు చేసుకోవటం కోసం మీడియం సైజులో ఉన్న ఒక చిన్నపాటి కుండను తీసుకుంటే సరిపోతుంది. ఈ కుండలో మనము అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అందుకోసమే ఇలా చక్కగా అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకునేసి ప్రత్యేకంగా అక్షయ తృతీయ రోజున పూజలో ఏర్పాటు చేసుకోండి.
అక్షయ
అక్షయ తృతీయ రోజున కుబేర కుంచంను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. కుబేర కుంచంలోకి బియ్యము, నాణ్యాలు, మంగళకరమైన వస్తువులు, పసుపు కొమ్ము, ఖర్జూర, పుష్పాలు వీటిని ముందుగానే మనం సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీరు చేసుకోవటానికి కొంచెం టైం అయితే పడుతుంది. కానీ పేషెన్సీ తోటి ముందుగా అన్నీ ప్లాన్ చేసుకునేసి చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. మన ఛానల్లో ప్రతి ఒక్కటి ఎలా చేసుకోవాలి, ఎలా అనేది చాలా సింపుల్ మెథడ్లో చూపించాను.
వీడియోస్ మీకు కనుక యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. కుబేర కుంచం తయారు చేసుకోవడం కోసం రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకోవచ్చు.
ఏ పూజ
పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి పసుపుతో చేసిన గణేశుణ్ణి కానీ లేకపోతే చిన్నపాటి విగ్రహాన్ని కానీ ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఏ ఇంట్లో అయినా కానీ ఇలా చిన్న గణేశుడు అయితే ఉంటారు. అలా గణేష్ లేకపోతే చక్కగా పసుపుతో చేసిన గణనాథుని ఏర్పాటు చేసుకోండి. అదే విగ్రహం ఉంటే విగ్రహానికి చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోండి. లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కానీ లేకపోతే లక్ష్మీ అమ్మవారి రూపు కానీ కాయిన్ కానీ ఏది ఉన్నా కానీ ఈరోజు పూజలో ఏర్పాటు చేసుకోవటం కోసం సిద్ధం చేసుకోండి. లక్ష్మీ అమ్మవారిని పూజ గది శుభ్రం చేసుకునేటప్పుడే అమ్మవారికి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి.
అమ్మవారి
ముందు కలిశాన్ని ఏర్పాటు చేసుకుంటాము. ఆ కలిశానికి రాగి చెంబును, ఇత్తడి, వెండి మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ వర్ణం కలిగిన ఒక చెంబును అయితే తీసుకోండి. చెంబు కింద ఏర్పాటు చేసుకోవటం కోసం ప్లేట్ను, అలానే పైన అమ్మవారిని తమలపాకులను ఏర్పాటు చేసుకోవటం కోసం ఇంకొక ప్లేట్ను ముందుగానే సిద్ధం చేసుకోండి.
అక్షయ
తృతీయ రోజున బంగారం కొంటూ ఉంటారు. బంగారం బదులుగా అమ్మవారికి ప్రీతికరమైన మంగళకరమైన వస్తువులను తెచ్చుకోవటం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అందుకోసం అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులలో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పచ్చకర్పూరము, జవాది పౌడర్, రోజ్ వాటర్ ముందు ఏర్పాటు చేసుకోవటం కోసం కాయిన్స్ను లేకపోతే చిట్టి గాజులను కానీ పెద్ద సైజు గాజులను కానీ అమ్మవారికి ఈరోజు ఏర్పాటు చేసుకున్నా కానీ అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది.
అమ్మవారి వీటితో
వీటితో పాటు హారతి కర్పూరాన్ని కూడా మనం కలుషంలో వేయటానికి ఉపయోగిస్తాము. అలానే అమ్మవారికి హారతి ఇవ్వటానికి కూడా ఉపయోగిస్తాం. కాబట్టి అన్నిటినీ ఇందులోనే ఏర్పాటు చేసి ఒక ప్లేట్లో సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. వీటిని ఇలానే ప్లేట్లో పెట్టద్దండి, ఇలానే ప్లేట్లో పెడితే కరిగిపోతాయి. కాబట్టి బౌల్లో పెట్టుకొనేసి ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో పెట్టుకోండి. అమ్మవారి ముందు ఏర్పాటు చేసుకోవటానికి పసుపు కుంకుమలు, అమ్మవారికి ప్రత్యేకంగా దీపాన్ని ఏర్పాటు చేసుకోవటం కోసం అమ్మవారికి ప్రీతికరమైన దీపాలలో మనము ఏ దీపాన్ని అయితే ఏర్పాటు చేసుకుంటున్నామో ఆ దీపానికి సంబంధించిన వస్తువులన్నింటినీ సిద్ధం చేసుకోండి. కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నట్లయితే కామాక్షి దీపాన్ని కింద ప్లేట్ను సిద్ధం చేసుకోవాలి. పూజకు కావాల్సినవి ప్రమిదలు. పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా ముందుగా సిద్ధం చేసుకోండి. పూజకు కావాల్సిన ప్రమిదలను ముందుగానే చక్కగా పసుపు, కుంకుమ, గంధం బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోండి. పూజ చేసేటప్పుడు జస్ట్ లైక్గా మనము చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవచ్చు. పూజలో మనము తమలపాకులను కానీ లేకపోతే కింద ప్లేట్లను కానీ ఉపయోగిస్తాం. మీకు అందుబాటులో ఉన్న వేటిని అయినా తీసుకోవచ్చు. అలానే హారతి ఇవ్వటానికి అమ్మవారికి ఏకచక్ర హారతితోటి దీపాలు వెలిగించటం కోసం ఏకచక్ర హారతి ఉన్న ఒక స్టాండ్ను తీసుకోండి. ఈ స్టాండ్ మీకు అందుబాటులో లేకపోతే దీనికోసం మళ్ళీ ఎక్కువగా చింతించదండి. ఇంట్లో ఉన్న వస్తువులతోటి చాలా ప్రశాంతంగా ఈ పూజను అనేది చేసుకోవచ్చు.
అవి కావాలి ఇవి కావాలి అని ఓవర్గా ప్రెస్టేషన్ కావద్దు. ఎందుకంటే మన వీడియోస్ అన్నీ కూడా అందరూ పూజ చేసుకునే విధంగా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఈ ఒకవేళ మీకు హారతి ఇచ్చేటానికి కానీ లేకపోతే ఏకచక్ర హారతి ఇవ్వటానికి లేకపోతే చక్కగా అగరబత్తులతోటి దీపాన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ పంచహారతిని ఇస్తే చాలా మంచిది అని చెప్పాను. పంచహారతి స్టాండ్ కనుక ఉంటే పంచహారతిని ఇలా ఇవ్వండి, లేకపోతే కర్పూరం వేసి మనం హారతి ఇస్తాం కదా, అందులోనే ఐదు వత్తులను వేసి ఐదు వత్తులను కలిపి కాకుండా విడివిడిగా వేసి దీపంతో హారతిని అయితే అమ్మవారికి ఇవ్వచ్చు. అలానే దీపారాధనకు మనకు కావాల్సింది వత్తులు, వత్తులను కూడా సిద్ధం చేసుకోండి. అలానే మనకు కావాల్సింది అగరబత్తులు. సుగంధభరితమైన వస్తువులతోటి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది కాబట్టి అమ్మవారికి సుగంధభరితమైన ధూపాన్ని కూడా అమ్మవారికి ఏర్పాటు చేసుకోండి. ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఉప్పు దీపానికి అలానే ఒక చిన్న బౌల్ను, ఒక పెద్దపాటి బౌల్ను ఏర్పాటు చేసుకోండి. ఉప్పు దీ అమ్మవారికి తాంబూలం కానీ చీర సార ఇలాంటివి పెడుతూ ఉంటారు.
ఈ రోజున
అలాంటి అరేంజ్మెంట్స్ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి.
కొందరు.
అమ్మవారికి ఘనంగా తాంబూలం ఇవ్వాలి అనుకుంటూ ఉంటారు. వారు ఘనంగా తాంబూలం ఇవ్వాలి అనుకున్నా కానీ వాటన్నిటినీ పక్కన పెట్టుకోండి. సులభంగా తాంబూలం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఆకు, ఒక్క, పుష్పాలు, పసుపు, కుంకుమ ఇవి ఇచ్చినా సరిపోతుంది. ఒకవేళ మీకు అందుబాటులో ఉండి స్తోమత ఉంటే చక్కగా జాకెట్ ముక్కను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు. అలా స్తోమత లేదు అనుకున్న వాళ్ళు ముందుగా నేను చెప్పినట్లుగా తాంబూలం ఇవ్వచ్చు. మీకు ఇంకా స్తోమత ఎక్కువగా ఉంది అంటే చీరను ఏర్పాటు చేసుకుని కూడా అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు. అలానే అమ్మవారి దగ్గర మనం పూజ చేసేటప్పుడు షోడశోపచార పూజ, పంచోపచార పూజ ఇలాంటి పూజలు అన్నీ చేసేటప్పుడు మనకు ముందుగా కావాల్సింది గ్లాసు. ఇలా ఒక గ్లాస్ను అలానే స్పూన్ను కూడా ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకోండి. అలానే కొబ్బరికాయ కొత్తగా అప్పుడే తెచ్చుకున్న ఒక రాక్ సాల్ట్ ప్యాకెట్ను కూడా సిద్ధం చేసుకోండి.
ఇక్కడ నేను చూపించిన ప్రతి ఒక్క ఏర్పాటు కూడా గురువారం సాయంత్రానికల్లా ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే తర్వాత రోజు ఉదయాన్నే పూజ చేసుకోవటానికి సులువుగా ఉంటుంది. ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఎనిమిదిన్నర తొమ్మిది లోపు పూజ చేసుకోండి. లేకపోతే సాయంత్రం సమయంలో పూజ చేసుకోండి. కొత్తగా బంగారం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, గురువారం రోజు బంగారం తెచ్చుకునేసి శుక్రవారం రోజు పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు.
అయితే ఇవాళ మీకు అక్షయ తృతీయ రోజున పూజకు కావాల్సిన ముందస్తు ఏర్పాట్లు అన్నిటినీ ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. అక్షయ తృతీయకు ఇలా అన్ని ఏర్పాట్లు ముందుగానే చేసుకునేసి బ్రహ్మముహూర్త సమయంలో కానీ సాయంత్రం సమయంలో కానీ చక్కగా పూజను ఆచరించి అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలి అని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కని బ్యూటిఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.